ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ హనుమయ్య నీతో ఏదో చెప్పాలంట తల్లి. రేపు హనుమ జయంతి రోజు రాత్రి పదకొండు గంటల లోపు నీకు ఒక ఫోన్ కాల్ వస్తుందట. ఆ వార్త వినగానే నీ గుండెల్లో దడ పుడుతుందట.
అని ఆ హనుమయ్య ఉండాలట.
నువ్వు ఆ హనుమయ్య తన మాటగా నాతో చెప్పి పంపాడు బిడ్డ.
జాగ్రత్త
అందుకే నేను చెప్తున్నాను, సాక్షాత్తు ఆ హనుమయ్యే వచ్చి నీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. నీ జీవితంలో ఏదో జరగబోతోంది అని నీకు సందేశాలను నా ద్వారా పంపించాడు. మరి అందుకుంటావా? హనుమయ్య సందేశాన్ని అందుకుంటావా? ఈ సాయి మాటని వింటావా? విన్నావు అంటే నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది నీకు ఏం జరగబోతోంది, హనుమ జయంతి రోజు ఏం జరగబోతోంది, నువ్వు ఆ ఫోన్లో ఏం వినబోతున్నావు, మంచా చెడా, నీ గుండెల్లో ఎందుకు దడ పుడుతుంది, ప్రతి ఒక్కటి కూడా విని తీరాల్సిందే. ఎందుకంటే హనుమయ్య ఒట్టిగానే రాడు కదా బిడ్డ. అక్కడేదో ఒక విషయం ఉంటేనే హనుమయ్య నీకోసం నా చేత కబురు పంపాడు. కాబట్టి హనుమయ్య కబురుని అందుకో బిడ్డ. ఎక్కడా కూడా నిర్లక్ష్యం చెయ్యకు, ఏముందిలే అని కొట్టి పారవేయకు. ఎందుకంటే నువ్వు ఒకవేళ దాని గురించి జాగ్రత్త పడాలేమో, జాగ్రత్తలు చెప్పబోతున్నాడేమో, లేదా ఒకవేళ మంచి వార్తను అందుకోబోతుంటే దాన్ని వదులుకోకూడదని హెచ్చరిస్తున్నాడేమో. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్క రెండు నిమిషాలు నువ్వు ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టేసి రెండు నిమిషాలు విను తల్లి. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకి సంబంధించిన విషయం కాబట్టి, నీ భవిష్యత్తుకు సంబంధించిన రహస్యం కాబట్టి ఎక్కువ సమయం లేదు, ఒక్క రోజు మాత్రమే ఉంది తల్లి. ఈ వీడియో నీ కంట పడింది అంటే ఇది ఖచ్చితంగా నీ కోసమే అని నువ్వు అర్థం చేసుకో. అలా అర్థమైన క్షణంలో అస్సలు వదులుకోవద్దు. హనుమయ్య ఏం చెప్పబోతున్నాడు, నా ద్వారా ఏం చెప్పించాలనుకుంటున్నాడు, ఒక్క రెండు నిమిషాలు విను. నిజంగా నీకు నా మీద నమ్మకం, భక్తి, విశ్వాసం అని ఉంటే, సాయి నా తండ్రి అని నువ్వు భావిస్తే, నా తండ్రి ఏం చెప్పినా నా బాగు కోసమే అని నీకు గనక నమ్మకం ఉంటే ఖచ్చితంగా విని తీరాల్సిందే అంటూ బాబాగారైతే ఈరోజు ఒక తెలియని నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. అది కూడా హనుమయ్య మాటగా తను చెప్తున్నారు అంటే ఇందులో ఏదో అర్థం ఉంది. మనం గనక ఇలాంటి సందేశాలు, సూచనలు అందుకొని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోయాము అంటే ఇలాంటి ముప్పు తిప్పులు మనల్ని ఏమీ చెయ్యలేవు, ఎలాంటి కష్ట నష్టాలు మనల్ని ఏం చేయలేవు, మన దరి దాపుల్లో కూడా రాలేవు. అలా కంచెలా ఉండి కాపు కాస్తాడు మన సాయి తండ్రి. నిజంగా బాబా భక్తులని ఎవరు అనుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి.
మీరు బాబా గారి కోసం ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే ఎంతోమంది సాయి భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బాబా గారు ఇలాంటి మరి ఎన్నో సందేశాలను మీరు వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే, లేకపోతే మిస్ అయిపోతారు. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, విసిగిపోయి ఉన్నాం అక్క, సరైనటువంటి ఫలితం లేదు, ఇక ఆఖరిసారి కన్నట్టు ట్రై చేస్తాం, మీరు ఎవరో మంచి వాళ్ళు ఉంటే చెప్పండి అంటూ అడిగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. అది కూడా ఫోను ద్వారానే, అన్ని పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు పర్సనల్గా వెళ్లాల్సిన అవసరం లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు వెళ్తున్న విషయం ఎవ్వరికీ తెలియాల్సిన అవసరం లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ గుప్త సమస్యలు, మొండి సమస్యలు ఏవైనా పరిష్కరించుకోవచ్చు. బెస్ట్ ఆప్షన్ అని అయితే చెప్తాను. ఇక వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, ఎవరికీ చెప్పుకోలేనివి, ప్రతి ఒక్క దానికి చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారు, బిడ్డా ఎక్కడా కూడా వదులుకోకు, నీ సాయి మాటను తోసిపుచ్చుకో. ఎందుకంటే తోసిపుచ్చావు అంటే నీ జీవితంలో జరిగేదే ఇదే, ఆ తర్వాత బాధపడతావు. హనుమయ్య నా సాయి ఇద్దరు కలిసికట్టుగా నా కోసం ఏదో సందేశాన్ని తీసుకువస్తే నేను అందుకోలేకపోయాను, దానివల్ల ఇంత నష్టం జరిగింది అంటూ బాధపడే క్షణాలని నువ్వు కోరికొని తెచ్చుకోకు బిడ్డా అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. బిడ్డా, నువ్వు ఎంతో మంచిదానివి. ఎలా ఉంటావు అంటే అందరికీ కూడా సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటావు. ఎవ్వరూ బాధపడకూడదు, అందరూ బాగుండాలి అనేటటువంటి మనస్తత్వం నీదే. అలాంటి నిన్ను కూడా ఒక విషయం ఊపేయబోతోంది, కదిలించబోతోంది, అది కూడా ఒక ఫోను ద్వారా, ఒక ఫోన్ కాల్ ద్వారా. కాబట్టి అది ఏంటి, ఏం జరగబోతోంది, అసలు ఆ విషయం ఏంటి అనేది నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఈ హనుమ జయంతి రోజు రాత్రి పదకొండు గంటల లోపు నీకైతే ఒక విషయం తెలియబోతోంది. మరి ఈ రోజున నీకు ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, నీ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, నీకు కలగబోయే శుభ అశుభాలు అనేవి ఏంటి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను బిడ్డ. జాగ్రత్త, అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు. నువ్వు ఇంతవరకు కూడా నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూనే ఉన్నావు, ఎదుర్కొంటూ వచ్చావు. ఇలా ఎదుర్కొని పై స్థాయికి అయితే వస్తావు. ఇక అలా నీ కష్టంతో అన్ని పరిస్థితుల్ని ఎదుర్కొంటూ, ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఉన్నత స్థానానికి చేరుకున్నావు. నీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కూడా సంపాదించుకున్నావు. ఇక సమాజంలో అందరికంటే కూడా మంచి పేరు ప్రఖ్యాతులను కూడా తెచ్చుకున్నావు. నీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసుకున్నావు. సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకత, ప్రత్యేకమైన గుర్తింపు అన్నది లభిస్తోంది బిడ్డ. చిన్న వయసు నుంచినే కష్టాలన్నింటినీ ఎదుర్కొంటూ వస్తున్నావు. కష్టాలను చూసి పెరిగావు, కష్టాల్లోనే పెరిగావు, వాటిని చూసి ఎన్నో పాఠాలు కూడా నేర్చుకుంటూ వచ్చావు. చిన్న వయసు నుంచినే అనేక రకాల ఇబ్బందులతో పైకి వచ్చిన దానివిగా ఉంటావు. ఇక ఎదుటివారికి సహాయం చెయ్యటంలో ఎప్పుడూ కూడా ముందుంటావు. కష్టం విలువ, సమయం విలువ, డబ్బు విలువ బాగా తెలిసిన దానివి బిడ్డ నువ్వు. కష్టానికి తగిన ప్రతిఫలం రావాలని ఎదురు చూస్తూ ఉంటావు. కష్టపడతావు. నా కష్టానికి తగ్గ ప్రతిఫలం నాకొస్తే చాలే అనుకుంటావు. దానికన్నా ఎక్కువ ఫలితం రావాలని, ఉన్నత స్థానాలకి చేరుకోవాలని ఎప్పుడూ కూడా కోరుకోవు. విజయం దానంతటే రావాలి, కష్టం చేయటం నా వంతు అంటూ కష్టపడతావు. అలాగే ఏదైనా ఒక పని మొదలు పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తావు. ఇక మొదలు పెట్టావు అంటే నిర్ణయం అంటూ తీసుకున్నావు, నీకు మంచి అనిపించింది, మొదలు పెట్టేశావు. ఆ పని మొదలు పెట్టావు అంటే పూర్తి చేసే వరకు మధ్యలో అస్సలు విడిచిపెట్టావు. అంతవరకు కూడా నిద్రపోవు. చాలా పట్టుదలతో పనిచేసి ముగించి పక్కన పెట్టేస్తావు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీతత్వంగా తీసుకుంటూ ఉంటావు బిడ్డ. ఇక నీ జీవితంలో నీకు ప్రారంభమైన అపజయాలను చూసి ఎప్పుడూ కూడా నువ్వు కృంగిపోలేదు. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూనే అలా కదులుతూ వస్తున్నావు. దానివలనే నువ్వు ఎంతో ఉన్నతంగా చదువుకున్నావు, మంచి ఉద్యోగం సాధించావు, స్థిరాస్తులు సంపాదించుకున్నావు, ఆస్తిని అభివృద్ధి చేసుకున్నావు, నీకంటూ జనాలని కూడబెట్టుకున్నావు. ముఖ్యంగా ఈ హనుమ జయంతి ఏప్రిల్ పన్నెండు హనుమ జయంతి రోజు శనివారం రోజున నీ జీవితంలో కొన్ని సంఘటనలైతే ఎదురవబోతున్నాయి. కొన్ని అంశాలు నీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొన్ని ఏవైనా వినకూడని వార్తలు కూడా వినవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులైతే నీకు కనిపిస్తున్నాయి తల్లి. అంటే శనివారం రోజు రాత్రి పదకొండు గంటల లోపు నీకు హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో ఒక సీరియస్ విషయాన్ని, ఒక భయాన్ని కలిగించే విషయాన్ని నువ్వు వినబోతున్నావు. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక సమస్యకి పరిష్కారం కూడా నీకు ఈరోజు దొరుకుతుంది. దానితో పాటుగా ఇక సాధ్యం కాదు అనుకున్న పని కూడా నీకు సాధ్యపడుతుంది. అలాగే నువ్వు ఒక ఆలోచన చేస్తావు, దానికి సంబంధించి ఒక చక్కటి ప్రణాళిక కూడా సిద్ధం చేస్తావు. అయితే నువ్వు ఫోను ద్వారా ఒక చెడు వార్తను వినబోతున్నావు బిడ్డ.
నీ బంధువులకు సంబంధించి కానీ, నీ స్నేహితులకు సంబంధించి కానీ, నీ కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ, నీ ఆత్మ బంధువులకి సంబంధించిన కానీ ఒక చెడు వార్త ఈ సమయంలో నువ్వు అందుకోబోతున్నావు. నీకు ఈ సమయంలో ఫోను ద్వారా రావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ చుట్టాలు కావచ్చు, అలాగే నీ తోబుట్టువుల్లోని వారు కావచ్చు. వారి ఆరోగ్యం బాగాలేదు అని, లేకపోతే వారు ఏదో ప్రమాదంలో ఉన్నారు అని, ఏదో చిక్కుల్లో పడబోతున్నారు అని, ఇలా ఏదో ఒక రకమైన చెడు వార్తను అయితే ఈరోజు నువ్వు వినబోతున్నావు. అలాంటి వార్త నీకు ఖచ్చితంగా అందుతుంది తల్లి. నువ్వు కాస్త ఆందోళన కూడా చెందే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా నీ భారం అంతా కూడా హనుమయ్య మీద వెయ్యమంటున్నాడమ్మా. తన పూర్తి భారాన్ని నా మీద వెయ్యమను, నేను చూసుకుంటాను అంటూ చెప్తున్నాడు. హనుమ నామస్మరణ గనక నువ్వు చేసుకుంటూ ఉన్నావు అంటే నీకు ఈ వార్త తెలియగానే వచ్చే ప్రతి కీడును కూడా నీ వద్దకు రాకుండా, వారికి ఆ కీడు జరగకుండా హనుమయ్య కట్టిపడవేస్తాడట. అంటే నువ్వు అలాంటి చెడు వార్త వినకూడదు అంటే ఏం చెయ్యాలో తెలుసా? హనుమయ్యని ధ్యానించాలి, హనుమయ్యని పూజించాలి, హనుమయ్యని స్మరించాలి. రేపు హనుమ జయంతి కాబట్టి ఆయనని పొద్దున్నేనే లేచి స్నానం చేసి ఆయన నిష్టగా పూజలు చేసుకుని తలుచుకొని, స్వామి నాకు, నా వారికి, నా కుటుంబ సభ్యులకి, నా అయిన వాళ్ళకి ఎవ్వరికి ఏమీ జరగకూడదు, ఏదైనా కీడు జరగబోతుంటే కూడా తొలగించు అని నువ్వు గనక వేడుకున్నావు అంటే అలాంటి కీడు అన్నది జరగకుండా, అలాంటి చెడు వార్త, చెడ్డ వార్త నీ దాకా రాకుండా, అలాంటి అవకాశం లేకుండా అడ్డుకట్ట వేస్తాను అని చెప్పమంటున్నాడు బిడ్డ. నీకు చక్కటి శుభ ఫలితాలనే కలగబోతున్నాయి. అవతలి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ నష్టాన్ని పొందకుండా హనుమయ్య చక్కటి ఆశీర్వాదాలను కూడా వారికి అందజేస్తాడట. ఇక నీకు సంబంధించిన ప్రతి విషయాన్ని ఆచితూచి కూలంకషంగా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. జాగ్రత్త. గుర్తుంది కదా హనుమయ్య ఏం చెప్పాడో అర్థమైంది కదా బిడ్డ. జాగ్రత్తగా ఆయనను గాని రేపు కొలిచావు, తలిచావు, ధ్యానించావు అని అంటే గనక నీకు కానీ, నీ వారికి కానీ, నీ అయిన వారికి కానీ, నీ తోబుట్టువులకు కానీ జరగబోయే కీడు, ప్రమాదం, ముప్పు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా హనుమయ్య దూరం చేస్తాడంట. వారి దరిదాపుల్లో కూడా వెళ్లకుండా చేస్తాడట. అవి ఏవైనా అవ్వనివ్వు. ఎక్కడైనా డబ్బు ఇచ్చి మోసపోవటం లాంటి ఒక మోసపూరితమైన వార్త, ఒక ఆరోగ్యానికి సంబంధించిందా, లేదా ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల, లేదా ఆరోగ్య సమస్యల, లేకపోతే ఏవైనా గొడవల వల్ల ఏదైనా చిక్కుల్లో పడబోతుంటే ఇలాంటి చెడు వార్తలు ఏవైతే నీ కోసం ఎదురు చూసుకుని ఉన్నాయో నీ వాళ్ళ నుంచి, అలాంటివి ఏవి కూడా నీకు రాకుండా, నువ్వు భయపడకుండా, ఆందోళన చెందకుండా, నీ మనసు కలత చెందకుండా హనుమయ్య చూసుకుంటాడట. అంటే అక్కడ జరగవలసిన వారికి జరగవలసిన చెడు జరగకుండా అడ్డుకట్ట వేస్తాను. వారి దరిదాపుల్లే కూడా వెళ్ళనివ్వను. అందరినీ మంచిగా చూసుకుంటాను అని చెప్పమన్నాడు బిడ్డ. కాబట్టి రేపటి రోజు హనుమ జయంతి రోజు తప్పకుండా హనుమయ్యను పూజించు, ధ్యానించు, అంతా కూడా హనుమయ్యే చూసుకుంటాడు. ఇక ఎలాగూ కూడా నీ సాయి ఆశీర్వాదాలు నీకెప్పుడూ ఉండనే ఉంటాయి. నీ ప్రతి పనిలోనూ నీకు తోడుగా నీ సాయి ఉండనే ఉంటాడు. ఇక నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఉన్నప్పుడే నీ జీవితం ఇంత అద్భుతంగా ఉంటే, హనుమయ్య నీ సాయి ఇద్దరి ఆశీర్వాదాలు ఆశీస్సులు నీ మీద వరాల జల్లులా కురిశాయి అంటే నీ జీవితం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో బిడ్డా. నీ సాయి ఏం చెప్పాడో అర్థమైంది కదా, జాగ్రత్తగా నీ సాయి చెప్పినట్లు చెయ్యి అంటూ బాబాగారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.